అనేక సమస్యలు, తెలంగాణ రాకముందు ఉన్నటువంటి అనేక సమస్యలు తీర్చి పేద సాధారణ కులాలకు మతాలకు అతీతంగా అందరినీ కూడా మనం ఆదుకున్నాం. కొన్ని సందర్భాలలో ఏమైందంటే కొంత అత్యాశపడి కావచ్చు, కొంత ఆగమై కావచ్చు, కొన్నిసార్లు అబద్ధ ప్రచారాలు నమ్మి కావచ్చు, ప్రజలు ప్రజాస్వామ్యంలో బోల్తా పడుతున్నారు. అట్లాంటి సందర్భమే మనం వచ్చింది. మనం ఎన్నికలలో ఓటమి పాలైనాం. మీ అందరితో నేను కోరేది, రాజకీయం అంటే మేము అధికారంలో ఉంటే లెక్క, మేము అధికారంలో ఉంటేనే పంటలకు అధికారంలోకి వస్తుంది. ఎవ్వరికి అనుమానం అవసరం లేదు. ఇంకా నెరవేరవలసినటువంటి తెలంగాణ ప్రజల కలలు మనమే నెరవేరుస్తాం. ఎందుకంటే మనకున్న డెప్త్, మనకు తెలిసిన లోతు, తెలంగాణ దుఃఖం, తెలంగాణ బాధ, తెలంగాణ అవసరాలు మనకు తెలిసినంతగా వేరే వాళ్ళ. మీ అందరితో కూడా నేను కోరేది, దయచేసి మంచిగా నిబద్ధతతో ధైర్యంగా ఎక్కడ వాళ్ళు అక్కడ పనిచేయండి. మీ కోరుట్ల వాళ్ళకైతే మంచి డైనమిక్ ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయన గుర్తు చేస్తే ఆయన డాక్టర్ పని, ఈ పని, ఆ పని అని కలిపి చేస్తాడు. సరే, జగిత్యాల మొన్న ఒక ఆయన పోయి దొంగలు కలిసిపోయిండు కదా, మనం ఆయన సృష్టించినాం. మనకున్న దానిలోనే మళ్ళీ ఒక బుల్లెట్ తయారు చేసుకొని బ్రహ్మాండం కొడతాం, దానికి ఇబ్బంది ఏం లేదు. అది ప్రజలు కూడా నిర్ణయం చేస్తారు టైం వచ్చినప్పుడు. కాబట్టి మనం ఏం తొందరపడే అవసరం లేదు. మనం ఉద్యమమే చేసిన వాళ్ళం. ఆనాడు ఎవడున్నాడు మనకు? మనం జై తెలంగాణ 2001 నుంచి మొదలుపెట్టిపోతే మనకు ఎమ్మెల్యే ఉన్నాడా, ఎంపీ ఉన్నాడా, ఎవడన్నా మంత్రి ఉన్నాడా? ఎవడున్నాడు? ఎవడు లేడు కదా.